హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Neeli family vlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే hi, welcome to my channel. నా పేరు సాయి భారతి, మేము అమెరికాలో ఉంటున్నాము. సో నేను ఇప్పటికే నా ఛానల్లో చాలా వీడియోస్ అప్లోడ్ చేశాను, వెళ్ళి డెఫినెట్గా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. అండ్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఈరోజు వీడియో విషయానికి వస్తే జైకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇవాళ జైకి పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఉంది. ఫస్ట్ పేరెంట్ టీచర్ మీటింగ్ వాడి అకాడమిక్ ఇయర్లో. సో మేము దానికోసం అయితే వెళ్తున్నాము. సో అంటే ఇక్కడ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వకన్నా ముందే పేరెంట్ టీచర్ మీటింగ్ కండక్ట్ చేస్తారు. సో మనం వెళ్తే అక్కడ ఏంటి అంటే ఇక్కడ స్కూల్లో ఒకే టీచర్ ఉంటుంది అన్నట్టు, క్లాస్ మొత్తము సంవత్సరం మొత్తానికి ఒకే టీచర్ ఉంటుంది. ఇప్పుడు జై ప్రీకే 3 కంప్లీట్ చేసుకొని ప్రీకే 4కి ఎంటర్ అవుతున్నాడు. సో ప్రీకే 4 మొత్తం కూడా వాడికి ఒకే టీచర్ ఉంటుంది. లేదు అంటే ఒక మెయిన్ టీచర్ ఉంటారు, ఒక సబ్స్టిట్యూట్ టీచర్ ఉంటారు, అలాగా ఇద్దరు మాత్రమే ఉంటారు అన్నట్టు ఒక క్లాస్కి. సో ఒక చిన్న ఇంటరాక్షన్ అన్నట్టు టీచర్కి స్టూడెంట్స్కి మధ్యన, అంటే టీచర్స్కి పేరెంట్స్కి మధ్యన. సో అలా parent teacher meeting conduct చేస్తున్నారు. సో దానికోసం అయితే మేము వెళ్తున్నాం.
ఇక్కడ మోస్ట్లీ అన్ని పేరెంట్ టీచర్ మీటింగ్స్ ఈవినింగ్ అవర్సే కండక్ట్ చేస్తారండి. అంటే స్కూల్ అవర్స్ అయిపోయాక. సో ఆ రోజు కూడా మాకు ఈవినింగే ఉండింది అపాయింట్మెంట్. సో అందుకనే మేము ఫస్ట్ ఇంటి నుంచి బయలుదేరి మా హస్బెండ్ వాళ్ళ ల్యాబ్కి వెళ్తున్నాము. అక్కడ నుంచి ఆయన్ని పిక్ చేసుకొని అటు నుంచి అటు జై వాళ్ళ స్కూల్కి వెళ్దాం అనుకునుండే. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ స్కూల్ సిస్టమ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఇండియాతో కంపేర్ చేస్తే. మనకి ఇండియాలో ఏంటి అంటే మనం ఒకవేళ స్కూల్ మారాలి అనుకున్నా, లేకపోతే కొత్తగా అడ్మిషన్ తీసుకోవాలనుకున్నా కూడా మనం డైరెక్ట్గా స్కూల్కి వెళ్ళి మేము ఇట్లా అడ్మిషన్ కోసం వచ్చాము అంటే వాళ్ళు తీసుకుంటారు కదా. ఇక్కడ అలా కాదు. మామూలుగా మనకు ఎంసెట్ తర్వాత బీటెక్ కోసం ఎలా అయితే కౌన్సిలింగ్ అటెండ్ అవుతామో ఇక్కడ అంటే ఈవెన్ ఎల్కేజీ యూకేజీ కూడా అట్లా కౌన్సిలింగ్ లాగానే ఉంటుంది. మోస్ట్లీ ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో నోటిఫికేషన్ వేస్తారన్నట్టు స్కూల్ అడ్మిషన్స్ కోసము. మనం అప్పుడు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలా అప్లై చేసుకుంటే మనకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఏ స్కూల్ వచ్చింది అనేది మళ్ళీ మార్చ్ ఆర్ ఏప్రిల్లో తెలుస్తుంది అన్నట్టు. సో అలా ఉంటుంది. ఇక్కడ రూల్స్ ప్రకారము జై ప్రీకే చదువుతున్నాడు కాబట్టి, ప్రీ కిండర్ గార్డెన్ కాబట్టి కిండర్ గార్డెన్ వరకు ఎవ్రీ ఇయర్ అప్లై చేయాల్సి ఉంటుంది స్కూలు. ఒకవేళ మీరు సేమ్ స్కూల్లో జాయిన్ అవ్వాలి అనుకున్నా కూడా మళ్ళీ అప్లై చేయాలి అన్నట్టు డిసెంబర్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు. అలా మేము ఈసారి వేరే స్కూల్ సెలెక్ట్ చేసుకున్నాము. Pre-K 3 and pre-K 4కి సేమ్ సిలబస్ ఉంటుంది. అట్లీస్ట్ టీచర్స్ మారితే ఏదైనా కొంచెం డిఫరెంట్గా నేర్చుకుంటాడేమో అన్న ఒకే ఉద్దేశంతోనే మేము స్కూల్ అయితే చేంజ్ చేసాము. లాస్ట్ స్కూల్ కూడా చాలా బాగుండింది. ఆ స్కూల్లో కూడా మాకు అసలు ఏ ప్రాబ్లం రాలేదు. బట్ జస్ట్ సేమ్ సిలబస్ ఉంటుందని చేంజ్ చేసాము అంతే. అండ్ మేమైతే స్కూల్కి వచ్చాము. కొద్దిగా ఎర్లీగా వచ్చాము మేము. ఒక 10 మినిట్స్ అలా వెయిటింగ్ టైం ఇచ్చారు మాకు. సో మేము ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. మేమే కాదు, ఆ రోజు మోస్ట్లీ అన్ని క్లాసెస్ వాళ్ళకు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంటుంది కాబట్టి ఇండివిజువల్గా ఎవరిది వాళ్ళతో. సో అందరు ఉన్నారు అక్కడ. సాన్వి అంతమంది జనాలను చూసి అసలు ఎంత ఎగ్జైట్ అవుతుందో, ఫుల్గా ఇంకా మొత్తం తిరిగేస్తుంది ఆ చుట్టుపక్కలంతా కూడా. భయపడుతుంది అనుకున్నా, అసలు భయపడలేదు ఈ పాప. మేము అలా ఒక 10 మినిట్స్ అలా వెయిట్ చేసాం మేము కారిడార్లో. సో తర్వాతకి మమ్మల్ని జై వాళ్ళ క్లాస్ టీచర్ తీసుకెళ్లారు జై వాళ్ళ క్లాస్ రూమ్లోకి. క్లాస్ రూమ్లోకి వెళ్ళగానే జై వాళ్ళ టీచర్ వాడికి ఒక యాక్టివిటీ అయితే ఇచ్చింది. సో కొన్ని బీడ్స్ ఇచ్చి అండ్ థ్రెడ్ ఇచ్చి దాన్ని ఎక్కించమని చెప్పింది. సో వీడు ఇక్కడ బిజీగా ఆ పనిలో ఉన్నాడు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాడు. మీన్ వైల్ స్టూడెంట్కి సంబంధించిన కొంచెం ఇన్ఫర్మేషన్ షేర్ చేయాల్సి ఉంటుంది. ఒక చిన్న క్వశ్చనరీ లాగా ఉంటాయి స్టూడెంట్స్కి సంబంధించి, అవి ఫిల్ చేస్తున్నారు మా హస్బెండ్. జనరల్ ఇన్ఫర్మేషన్ అంటే పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, లేకపోతే ఏమైనా ఫుడ్ అలర్జీస్ అట్లా ఏమైనా ఉన్నాయా, ఒకవేళ ఫుడ్ తింటే ఏ టైప్ ఆఫ్ ఫుడ్ తినడానికి ఇష్టపడతారు, మీట్ తింటారా లేదా అని జనరల్ ఇన్ఫర్మేషన్. సో దానికి సంబంధించింది క్వశ్చనరీ ఉంటుంది, అది కంప్లీట్ చేస్తున్నారు మా ఆయన. సో ఇక్కడ మేము బిజీగా ఉంటే సాన్వి మాత్రం తన పనిలో తను చాలా బిజీగా ఉంది. అక్కడ మ్యాగ్నెటిక్ లెటర్స్ ఉన్నాయి, ఆల్ఫాబెట్స్, అవన్నీ కూడా బోర్డుకి అతికించుకుంటూ బాగా టైం పాస్ చేసింది ఈ పాప. అసలు సతాయించలేదు. అక్కడ 1 అవర్ అట్లా ఉన్నాము. ఆ 1 అవర్ కూడా బాగా ఎంగేజ్ చేసుకుంది తనని తాను. ఇక్కడ ప్రీ కిండర్ గార్డెన్ క్లాస్ rooms ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటాయి. మొత్తం యాక్టివిటీస్ ఉంటాయి, అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసి పెట్టుకుని ఉంటారు. చాలా బాగుంటాయి పిల్లలకి ఎంగేజింగ్. అసలు మనకే ఆ క్లాస్ రూమ్ వదిలి రావాలనిపించదు, అంత నీట్గా అరేంజ్ చేసుకొని చాలా బాగుంటాయి అన్నట్టు క్లాస్ రూమ్స్. సో ఇక్కడ ప్రతి క్లాస్లో టీవీ అయితే కంపల్సరీ ఉంటుంది, ఎస్పెషల్లీ పిల్లల క్లాస్ రూమ్లో. ఇది మొత్తం డే షెడ్యూల్. ఇక్కడ ఏ టైంకి ఏం చేయాలి అనేది మొత్తం కూడా ఇలా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నారు, అంటించి పెట్టారు. అండ్ మనం క్వశ్చనరీ ఫిల్ చేసి వాళ్ళకి ఇచ్చాక వాళ్ళు కూడా మనకు ఒక పేపర్ ఇస్తారు, అంటే స్కూల్ సప్లైస్ ఏమేమి కావాలి ఏంటి అనేవి. సో అవన్నీ కూడా తీసుకొని మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము.
సో జై స్కూల్కి వెళ్ళాక అక్కడ వాడి టీచర్ మాకు ఒక లిస్ట్ అయితే ఇచ్చారు. సో ఏమేమి అవసరం ఉంటాయి స్కూల్లో అవన్నీ అనే దానికి. సో ఆ లిస్ట్ని బట్టి అన్ని థింగ్స్ కొనుక్కోవాలి. వాడికి కావాల్సినవి పెన్సిల్స్ అట్లాంటివన్నీ కూడా అందులో ఉన్నాయి అన్నట్టు. ఏవేవి కావాలి, ఎన్నెన్ని కావాలి అనేది కూడా మొత్తం ఉన్నాయి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఆమె జయంత్ టీచర్ చెప్పింది ఏంటంటే, డెఫినెట్గా పిల్లలకి ఒక స్లీపింగ్ మ్యాట్ కావాలి అండ్ బ్లాంకెట్ కావాలి, ఒక 2 జతల బట్టలు ఎక్స్ట్రాగా పెట్టి పంపించమన్నారు. ఒకవేళ పిల్లలు ఎప్పుడైనా బై మిస్టేక్ అట్లా టాయిలెట్కి వెళ్ళినా లేకపోతే బాత్రూమ్కి వెళ్ళినా అట్లాంటి టైంలో వాళ్ళకు బట్టలు చేంజ్ చేసేదానికి వీలుగా ఉండేలాగా ఒక 2 జతల బట్టలు అయితే పంపించమన్నారు విత్ సాక్స్. సో ఇక్కడ వాటిని వీళ్ళు యాక్సిడెంట్స్ అంటారు అన్నట్టు. సో ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు పిల్లలకి యూజ్ అవుతాయి కాబట్టి ఒక 2 పేర్స్ ఆఫ్ క్లాత్స్ కావాలి అని అన్నారు. సో ఇనీషియల్గా అంటే ఫస్ట్ జై ఆల్రెడీ 1 ఇయర్ స్కూల్కి వెళ్ళాడు కాబట్టి ఓకే ఫైన్, మాకు అది అర్థమైంది. బట్ ఫస్ట్ టైం యాక్సిడెంట్ అనేసరికి భయం వేసి, ఎందుకు యాక్సిడెంట్స్, స్కూల్లో ఏం యాక్సిడెంట్స్ అవుతాయి అన్నట్టు అనిపించింది. సో then వాళ్ళు లేదు వాళ్ళు పీకి వెళ్ళినా లేకపోతే పూప్కి వెళ్ళినా సో అంటే ఓ ఓకే దీన్ని కూడా వీళ్ళు యాక్సిడెంట్స్ అంటారా అనిపించింది. సో అలాగా దానికోసమని ఒక 2 జతల బట్టలు పెట్టమన్నారు. అండ్ తర్వాతకి స్లీపింగ్ మ్యాట్ కంపల్సరీగా అండ్ బ్లాంకెట్ ఒకటి కావాలి అని అన్నారు. And school bag, tiffin box, తర్వాత water bottle, personal water bottle అవన్నీ ఉండాలి. సో మనం ఎలాగో అవి పంపిస్తాము. బట్ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే ప్రతి దానిపైన కూడా నేమ్స్ రాసి పంపించండి అని చెప్పారండి. మనం అన్నింటి మీద నేమ్స్ రాసి పంపిస్తే ఈ పిల్లలకి సపరేట్గా లాకర్స్ ఉంటాయి. క్లాస్ రూమ్కి వెళ్ళగానే వాళ్ళ లాకర్కి సంబంధించి వాళ్ళ పేరుతో ఉన్న లాకర్లో వీళ్ళ స్టఫ్ మొత్తం అక్కడ పెట్టేస్తారన్నట్టు. సో ఎప్పుడు ఏది అవసరం ఉన్నా డైరెక్ట్గా వాళ్ళ లాకర్ దగ్గరికి వెళ్ళి అది ఓపెన్ చేసి వీళ్ళకి ఇస్తారు. సో అలాగా పేర్లుంటే వాళ్ళకు కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది అన్నట్టు అన్నిటిపైన పేర్లు రాసి అయితే పంపించమన్నారు. యాక్చువల్గా నేను జై ప్రీవియస్ ఇయర్ స్కూల్కి వెళ్ళాడు, లాస్ట్ టైం కూడా వెళ్ళాడు కాబట్టి వీటన్నింటికి నేమ్స్ రాసున్నాను. సో ఇది జయంత్ అని రాస్తున్నాను. వాడి లాస్ట్ ఇయర్ వెళ్ళిన స్కూల్లో వాళ్ళు ఏం స్లీపింగ్ మ్యాట్ అంటే ఇదేం అడగలేదు, జస్ట్ బ్లాంకెట్స్ పంపించమన్నారు, పంపించాము. సో ఈసారి వీళ్ళు ఇది కూడా అడిగారు, సో అందుకని ఇది మళ్ళీ కొన్నాము వాల్మార్ట్లో. సో దీనిపైన కూడా నేమ్స్ రాసి పంపించాలి అన్నట్టు. సో అన్నింటిపైన నేమ్స్ రాసి అంతా మొత్తం రెడీ చేసి పెట్టాలి. రేపు వాడు స్కూల్కి వెళ్తున్నాడు ఫస్ట్ టైం.
సో ఇలా అన్నింటికి పేర్లు రాయాలి. సో నేను దీనికి మాత్రం వాడి క్లాస్ కూడా రాసాను. ఎందుకు అంటే వీళ్ళు ఇక్కడ పిల్లలు క్లాస్లో తినడానికి వీలుండదు, కంపల్సరీగా క్యాంటీన్కి వెళ్ళి తినాలి. ప్రతి ఒక్క క్లాస్కి ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది. జై వెళ్ళేది ఎలిమెంటరీ స్కూల్, అంటే ఫిఫ్త్ క్లాస్ వరకే ఉంటుంది ఇక్కడ. సో కాబట్టి వీళ్ళకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టైమింగ్ ఉంటుంది. ప్రీకే వాళ్ళకు ఈ టైంలో లంచ్ బ్రేక్, ఫస్ట్ గ్రేడ్ వాళ్ళకి ఈ టైం అలా అన్నట్టు. సో వాళ్ళకు అలాట్ చేసిన టైంలో వాళ్ళు క్యాంటీన్కి వెళ్ళి అక్కడే లంచ్ ఫినిష్ చేసి రావాలి. కాబట్టి క్యాంటీన్లో బై మిస్టేక్ ఒకవేళ బాక్స్ ఎక్కడైనా పిల్లలు కదా మర్చిపోతే, సో ఇలా క్లాస్ నేమ్ కూడా రాసి పెడితే వాళ్ళు క్లాస్కి తెచ్చిస్తారు అని. సో అందుకని దీనిపైన లంచ్ బాక్స్ అండ్ బాటిల్ పైన నేను విత్ క్లాస్ నేమ్ కూడా రాసాను. అండ్ లంచ్ బ్యాగ్, వాడి లంచ్ బ్యాగ్ పైన కూడా క్లాస్ మెన్షన్ చేశాను. మిగతా వాటికి అవసరం లేదు, బేసిక్గా జస్ట్ ఇలా వాడి నేమ్ రాస్తే సరిపోతుంది. అన్నీ రాసి వాడి బ్యాగ్లో పెట్టేసి పంపించాలి. సో ఇక్కడ ఏంటి అంటే పేరెంట్స్ వచ్చేవాళ్ళు మీరు కార్లో పిక్ చేసుకుంటారా లేకపోతే నడుచుకుంటూ వచ్చి తీసుకెళ్తారా పిల్లల్ని అని ముందు రోజే అడుగుతారు వాళ్ళు మనకి. సో మనం కార్లో వస్తామా లేకపోతే నడుచుకుంటూ వస్తామా అనేది వాళ్ళకి ముందే చెప్పాలి. సో మనం ఎలా వస్తాము అంటే అలాగా. సో ఇలా మనకు రెండు కార్డ్స్ అయితే ఉంటాయి. సో ఇలాగా ఒకటేమో కార్ రైడర్ అని, ఇంకొకటేమో పేరెంట్ వాకప్ అని. సో మనం నడుచుకుంటూ వెళ్ళేలాగా అయితేనేమో ఈ బ్లూ కలర్ది జై బ్యాగ్కి టై చేయాలి. సో ఇలాగా. లేదు కార్లో అంటేనేమో ఇలా కార్ రైడర్ అని పెట్టుకోవాలి అన్నట్టు. కంపల్సరీగా ఇక్కడ సేఫ్టీ, చైల్డ్ సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అవుతారు అన్నట్టు. మోస్ట్ ఆఫ్ the times ప్రతిసారి జై వాళ్ళ టీచరే ఏం రారు, కొన్ని కొన్నిసార్లు వేరే వాళ్ళు కూడా వస్తుంటారు, అక్కడ ఎవరు ఫ్రీగా ఉంటే వాళ్ళ బట్టి. సో అందుకని ఇవి మ్యాండేటరీ.
ఇదండి ఇవాల్టి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి అండ్ తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసినందుకు thank you very much. మరో మంచి వీడియోతో ముందంటాను. అంతవరకు సెలవు.